Andhra Pradesh రాష్ట్ర శాసనసభ స్పీకర్ thammineni seetharam దంపతులు అమ్మవారి దర్శనార్థం ఆలయమునకు విచ్చేయగా ఆలయ కార్యనిర్వహణాధికారి డి భ్రమరాంబ ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అమ్మవారి దర్శనం కల్పించారు. అనంతరం వీరికి వేద పండితులు వేదాశీర్వచనం చేయగా కార్యనిర్వహణాధికారి అమ్మవారి ప్రసాదములు శేషవస్త్రము అందజేశారు.
వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి.
స్వమాయుష్యమారోగ్యమావీధార్థోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం. తథాస్తు తథాస్తు తథాస్తు.
టైం టు టైం రోజువారీ పొలిటికల్ అప్డేట్స్ కోసం Telugu rajakeeyalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంటను ట్యాప్ చేసుకుంటే ఎక్కడ ఉన్నా న్యూస్ మీ చెంతకు వస్తుంది.